Hi, welcome to Manam TV. నేను మీ మనోజ్. పాకిస్తాన్ కథం ఆర్మీలోకి గనక iBomma Ravi వస్తే, నిజంగా iBomma Ravi లాంటి హై ప్రొఫెషనల్ హ్యాకర్ సో భారత ఆర్మీలో ఉంటే వేరే దేశాలు మనల్ని ఎవరైతే అటాక్ చేయాలనుకుంటున్నారో అలాంటి దేశాలకు సంబంధించిన సెన్సిటివ్ ఇన్ఫర్మేషన్ మొత్తం మనం గ్యాదర్ చేయొచ్చు. దాన్ని బట్టి మనం అంటే ఆపోజిట్ వాళ్ళు ఏం కొడతారో మనకు తెలిస్తే ఈజీగా మనం కొట్టేయచ్చు. కాబట్టి అంటే సామాన్యులు మాట్లాడుకునే మాటలు ఇవన్నీ కూడా నేను అథెంటిక్గా నేను చెప్పడం కాదు, ఎవరైతే iBomma రవికి సపోర్ట్గా మాట్లాడే వాళ్ళు మాటలు. ఇంత హై ప్రొఫెషనల్ని ఎందుకు రిమాండ్లో ఉంచి కస్టడీలో ఉంచి ఆయన అంత ఇబ్బంది పెట్టడం? ఆల్రెడీ ఆయన పోలీసులకు కావాల్సిన పర్సనల్ ఇన్ఫర్మేషన్ కావచ్చు, ఆయన ప్రొఫెషనల్ ఇన్ఫర్మేషన్ కావచ్చు, ఈ రెండు కూడా ఆల్మోస్ట్ ఆయన పంచుకున్న పరిస్థితి. ఎందుకు పర్సనల్గా చేయాల్సి వచ్చిందని అడిగితే, లేదు మా అత్త మా భార్య కొంచెం నన్ను ఇబ్బంది పెట్టారు, వాళ్ళ వల్ల వాళ్ళ ఇబ్బంది వల్ల నా భార్యని నేను కోల్పోయాను, డబ్బులు సంపాదించాలి అనేది ఒకటే ధ్యేయంగా పెట్టుకున్నా, దానివల్ల నేను ఇలాంటి పని చేయాల్సి వచ్చిందని చెప్పి కరాఖండిగా కుండబద్దలు కొట్టేశారు iBomma Ravi. దాని తర్వాత దాదాపుగా 3 రోజులు విచారిస్తే 5 రోజులు టోటల్గా విచారించారు పోలీసులు కస్టడీలో. సో 3 రోజులు ఏం చెప్పాడు, అప్పటి నుంచి పోలీసు వాళ్ళు హార్డ్ డిస్క్లు కావచ్చు, పెన్ డ్రైవ్లు కావచ్చు, ఇంకా ఆయన దగ్గర ఉన్న సెన్సిటివ్ ఇన్ఫర్మేషన్ డొమైన్స్ సంబంధించి, ఇంకా ఏదైతే సర్వర్లు ఇన్ఫర్మేషన్ కావచ్చు, వాటికి సంబంధించిన యూజర్ ఐడీలు, పాస్వర్డ్లు మొత్తం కూడా ఆయన సిస్టంలో లేకుండా చేశాడు. సో దానికి సంబంధించి ఎక్కడెక్కడ నుంచి, ఇంకా కరేబియన్ దీవి నుంచి నడుపుతున్నారా, నెదర్లాండ్స్ నుంచి నడుపుతున్నారా, మీ సిస్టమ్ని మీ సర్వర్ని ఇంకెక్కడ ఎక్కడెక్కడ ఉన్నాయి, ఎంతమంది మీ కింద పనిచేస్తున్నారు అనే ప్రశ్నలు వరుసగా సంధిస్తే ఆధారాలతో సహా చూపించి మాట్లాడిచ్చినా సరే iBomma Ravi ఎక్కడా కూడా నోరు మెదపని పరిస్థితి. దాదాపుగా ఏ టెక్నికల్గా లాజికల్గా ఏ క్వశ్చన్ అడిగినా సరే తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా అన్నట్టుగానే ఆయన సమాధానం చెప్తున్నాడు. సో ఒక పక్కేమో ఆయనకి ఈ యొక్క ఫ్యాన్స్ విపరీతంగా ఆ క్రేజ్ పెరిగిపోతుంది బేసిక్గా చెప్పాలంటే. అంటే ఆయన ఎందుకు అరెస్ట్ చేస్తారు, అరెస్ట్ చేయాల్సిన అవసరం ఏంటి, ఆయన ఎలాగైనా బయటికి లాక్కొస్తాం, అసలు ఆయన మీద పెట్టింది కేసే కాదు అని చెప్పి లాయర్లు, ఇటు నెటిజన్లు కామెంట్లేమో అలాంటి వ్యక్తి వల్ల మేము ఎన్నో సినిమాలు థియేటర్కి వెళ్లకుండా చూసాము అని చెప్పి సామాన్యులు. ఒకవేళ కొంతమంది ఏంటి, థియేటర్కి మేము వెళితే బోలు డబ్బులు మాకు ఖర్చు అయిపోయాయి, ఇవన్నీ ఆదా అయ్యాయి కదా అని చెప్పి సామాన్య మధ్యతరగతి కుటుంబాలు మాట్లాడుతున్న పరిస్థితి. ఇటు సినిమా ఇండస్ట్రీలో కూడా ఆయనకే ఫేవర్గా ఉన్నారు కొంతమంది, మాట్లాడుతున్నారు. హీరో శివాజీ కావచ్చు, ఇంకా డైరెక్టర్ రాజీవి కావచ్చు, వీళ్ళంతా కూడా మాట్లాడుతున్నారు బయటకు వచ్చి, ఈవెన్ ట్వీట్లు పెడుతున్నారు. సో అలాంటి iBomma Ravi నిజంగా పోలీసులు ఉంచిన ఆ కస్టడీలో ఉండడం కరెక్టా, లేకపోతే భారత ఆర్మీకి వెళ్ళి అక్కడ ఈయన సేవలు కనుక ఉపయోగించుకుంటే నిజంగా శత్రు దేశాలకు సంబంధించిన ఆ సెన్సిటివ్ ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉంటుందో ఈజీగా గ్యాదర్ అవుతుంది కదా, దాన్ని బట్టి మనం ఇంకా స్ట్రాంగ్ అవ్వచ్చు అనేది కొంతమంది నెటిజన్లు చెప్తున్న భావన. సో ఏదేమైనప్పటికీ ఐబొమ్మ రవిని స్టార్టింగ్లోనే ఎన్కౌంటర్ చేయాలి, లేదు అసలు ఐబొమ్మ రవిని నేలమట్టం చేసేయాలని చెప్పి చాలామంది మాట్లాడారు. ప్రొడ్యూసర్లు శ్రీ కళ్యాణ్ లాంటి వాళ్ళు కూడా మాట్లాడారు. సో ఇప్పుడు ఎవరైతే డైరెక్టర్లు ఆ ఎన్కౌంటర్ చేయాలని అన్నారో ఆయన్నే ఇవాళ దేవుళ్ళలాగా కొలుస్తున్నారు. టాటూలు వేయించుకుంటున్నారు, ఆటోల వెనకాల ఐబొమ్మ రవి అన్న అని చెప్పి బొమ్మలు వేపిస్తున్నారు ఆటోల వెనకాల. అసలు ఇన్స్టాగ్రామ్లో అయితే మోత మోగిపోతుంది. ఫేస్బుక్ కావచ్చు, ఇన్స్టాగ్రామ్ కావచ్చు, ఇటు యూట్యూబ్లో ఏ కంటెంట్ ఐబొమ్మ రవి గురించి చేసినా సరే కింద కామెంట్స్ మొత్తం ఐబొమ్మ రవికి పాజిటివే. ఏం తప్పు చేశాడు ఆయన? ఆయన టెర్రరిస్టా, మావోయిస్టా, ఎవరన్నా కాల్చి చంపాడా? అవును, ఇన్నాళ్ళు తెలుగు రాష్ట్రాలను ఆదుకున్నాడు, తప్పేంటి అని మాట్లాడుతున్నారు. ఒక సినిమాలో బ్రహ్మానంద డైలాగ్ గుర్తు చేసుకుంటూ మాట్లాడుతున్నారు అనమాట. చాలా మందిని ఎవరైతే సినిమాకి వెళ్ళి అంత డబ్బులు స్పెండ్ చేయని వాళ్ళు ఉంటారో వాళ్ళ కోసమే కదా ఆయన ఐబొమ్మ రవి కష్టపడింది. ఆయన మాకు సినిమాలు చూస్తే మీకు వచ్చిన ఇబ్బంది ఏంటి? ఆయన మీ గురించి కూడా మాట్లాడాడు కదా. ఎవరైతే సోకాల్డ్ హీరోలు ఉన్నారో వాళ్ళంతా కూడా చాలా పెద్ద పెద్ద నిర్మాతలు, లేకపోతే పెద్ద పెద్ద హీరోలకు సంబంధించిన వాళ్ళే. ఇటు సామాన్యులు ఒక హీరోగా రావాలి అంటే ఎలివేషన్ లేని రోజులు ఇవి. గ్రౌండ్ లెవెల్లో ఉండే లైట్లు పట్టుకునే వాళ్ళు కావచ్చు, ఇంకొకళ్ళు కావచ్చు, ఇంకొకళ్ళు కావచ్చు, వాళ్ళకి వేతనాలు పెంచాలంటూ ఆయన మాట్లాడారు. ఆయన మాట్లాడిన దాంట్లో ఏ తప్పు ఉంది చెప్పండి అని ఇవాళ బయటకు వచ్చి చాలామంది నొక్కి వక్కా నుంచి మాట్లాడుతున్న పరిస్థితి. సో ఇలాంటి నేపథ్యంలో ఇంత పాజిటివ్ రెస్పాన్స్ వస్తున్న నేపథ్యంలో నిజంగా ఐబొమ్మ రవి భారత ఆర్మీలోకి వెళ్ళి పాకిస్తాన్కి చుక్కలు చూపించడం కరెక్టా కాదా? మీరేమనుకుంటారు? మస్తు కామెంట్ చేయండి.